ఇద్దరు రుమేనియన్ కార్మికులు ఫ్యాక్టరీ నుంచి ఇళ్లకు తిరిగి వెళ్తున్నారు. ఇద్దరి మొహాలు గంభీరంగా ఉన్నాయి. ఇద్దరిలో ఎవరూ మాట్లాడడం లేదు. ఏదో ఆలోచిస్తున్నారు. చివరికి ఒకడు నిట్టూర్చి తుపుక్కున ఉమ్మేశాడు. రెండోవాడు కూడా వెంటనే ఉమ్మేశాడు. మొదటివాడు, చాలు చాలు, ఎవరన్నా చూస్తే మనం రాజకీయాలు మాట్లాడుకుంటున్నామని అనుకుంటారు. ఎన్నికల ప్రచారం చేయడానికి వచ్చిన మంత్రిగారు నాలుగు ముక్కలు చెప్పి చివరికి, మేము కోరేదల్లా మా కార్యక్రమం లక్ష్యాలు నెరవేరడానికి ఇంకా నాలుగేళ్ల వ్యవధి మాత్రమే అన్నాడు. ఏమిటా కార్యక్రమం, ఏమిటి మీ లక్ష్యం అన్నాడు వెనక వరుస ఓటరు. అధికారంలో ఉండి ప్రభుత్వం నడపటం అన్నారు మంత్రిగారు వివరాలు చెప్పేందుకు వీలు లేక. రేపు ఎలక్షన్కి నిలబడే అభ్యర్థులిద్దరి గురించి మీ అభిప్రాయం ఏమిటో? ఇద్దరిలో ఎవడో ఒకడే గెలుస్తాడని ఆనందంగా ఉంది. మంత్రిగారి బాల్యమిత్రుడు ఆయనను చూడబోయి చిన్నబుచ్చుకు తిరిగి వచ్చాడు. ఫలితం భార్యకు చెప్తూ, అబ్బే వాడు చాలా మారిపోయాడు, చాలా లావెక్కాడు, తల తెరిచింది, పెద్ద మీసాలు, వాడు జమాజెట్టిలా ఎదిగిపోయాడేమో, పాపం నన్ను అసలు గుర్తే పట్టలేకపోయాడు అన్నాడు. పార్లమెంటుడు పోర్లమెంటుడు. ఒక జర్నలిస్టు మంత్రిగారితో మాట్లాడుతూ అన్నాడు, సార్, మన పార్లమెంటు పద్ధతులు, మతలబులు, రూల్స్ గట్రా అన్నీ బ్రిటిష్ పార్లమెంటుని చూసి అనుకరిస్తున్నాం కదా. అక్కడ పార్లమెంటుకి దైవ ప్రార్థనలు జరిపే చాప్లెన్ ఉంటారు. మనకు కూడా ఓ పూజారి ఉద్యోగం కల్పించలేదు ఎందుచేత అని. పార్లమెంటుకి పార్లమెంటుకి పూజారి ఎందుకయ్యా? మా తరఫున మా కోసం పూజ చేసి దేవుడిని ప్రార్థించడానికా? కాదు, మీ వరుస చూసి దేశం కోసం దేవుడిని ప్రార్థించటానికి. మాయా ఛాయా బజార్. ఒక మాజీ నటుడు చెక్కు పట్టుకుని బ్యాంకుకు వెళ్ళాడు. అతను మంచి దశలో ఉండగా ఎరిగి ఉన్న బ్యాంకు ఏజెంట్ గుర్తుపట్టి పలకరించాడు. నేను సినిమాకి వెళ్ళి ఎంతకాలమైందో అన్నాడు ఏజెంటు మాటల సందర్భంలో. నేను అంతేనండి, బ్యాంకుకు వచ్చి ఎంతకాలమైందో అన్నాడు నటుడు. ఒక తారామతి తన తా తాజా చిత్రం చూస్తోంది. తన మేకప్పు, షోకప్పు వాలకం ఆమెకు నచ్చలేదు. ఏమండి డైరెక్టర్ గారు, చూశారా మన ఫోటోగ్రాఫర్ నన్ను ఎలా ముసలిదానిలా తీశాడో? పదేళ్ల క్రితం ఈయనే నన్ను తీసినప్పుడు ఎంత అందంగా తాజాగా తీశాడని అంది తార. అవునమ్మా, ఆ ఫోటోగ్రాఫర్కి ఇప్పుడు ఇప్పుడు పదేళ్ల వయస్సు మళ్ళింది కదా మరి అన్నాడు దర్శకుడు.
తారలపై మోజు విచిత్రమైంది. పాతాళ భైరవి చిత్రం విడుదలై బ్రహ్మాండంగా నడుస్తున్న రోజులు అవి. అప్పటికింకా ఎన్టీ రామారావుకు నాగేశ్వరరావుకు ఉన్నంత పేరు రాలేదు. నాగేశ్వరరావు జానపద చిత్రాల హీరోగా బాగా పేరు మోశాడు. చిత్రం చూసిన ఇద్దరు ప్రేక్షకులు యువతలకి రాగానే, ఆ మొసలితో పోరాటం ఉంది చూశావు, అబ్బా ఎంతసేపు పోరాడయ్యా ఆ రామారావు అన్నాడు ఒకడు. అంతేలే, రామారావు కొత్త కదా, అంచేత అరగంట పట్టింది. అదే మన నాగేశ్వరరావు అయితేనా చిటికలో చంపేసి ఉండను అన్నాడు మిత్రుడు. ఇద్దరు తారలు స్టూడియోలో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. షూటింగ్ విరామంలో లెక్కలు నేర్చుకుంటున్న బాలనటులు వచ్చి, అక్క అక్క మరి ఇరవై నాలుగు తర్వాత అంకెలేమిటి అన్నాడు. అప్ప అక్కకి ఇంకా ఇరవై రెండేళ్ళు వెళ్ళలేదు, అందువల్ల నాకు తెలియదు. ఇదిగో ఈ పిన్ని నడుగు, ఈవిడకి ఇరవై ఆరేళ్ళు కాబోలు అంది తోటి తారకేసి. వయసుకు సంబంధించిన అంకెలు పెద్దవి నాకు తెలియదమ్మా, డబ్బును బట్టి తెలుసనుకో. నేను ముప్పై వేలు తీసుకుంటున్నానుగా, ఇరవై ఏడు బాబు అంది పిన్ని తార. మీ పిక్చరు కామెడీయా ట్రాజెడీయా? డబ్బు వస్తే కామెడీ, లేకపోతే ట్రాజెడీ. అదేమిటండి, నేను చచ్చిపోయే సీన్లో నా నటన చూసి అందరూ ఏడ్చారు, నా శత్రువులు కూడా అన్నాడు క్యారెక్టర్ యాక్టరు. అదే, ఇది సినిమా అయిపోయింది కదా అని ఏడ్చి ఉంటారు. తారలు వేరు, నటులు వేరు అని ఈనాటి తారలతో సహా అందరికీ తెలుసు. ఒక స్టార్ ఒక క్లబ్లో చేరటానికి దరఖాస్తు పంపాడు. మా క్లబ్లో సినిమా నటుల్ని చేర్చుకోలేమని కార్యదర్శి రాశాడు. నేను నటుడినని అనగలవాడెవడు? కాను అని నిరూపించడానికి దాఖలాగా అరవై చిత్రాలున్నాయి అని జవాబుగా రాశాడు సినిమా స్టార్. కుశలవుల వేషానికి కుదిర్చిన ఇద్దరు కుర్రాళ్లలో ఒక్కడు ఎక్కువ డబ్బు కావాలన్నాడు. వద్దని చెప్పండి, రాముడికి ఒక్క కొడుకు చాలు మన పిక్చర్లో. అంతగా కావాలంటే ఒకడి చేత రెండు వేషాలు వేయించి కుశలవులు కవల పిల్లలైనట్టు చూపెడితే సరి అన్నాడు నిర్మాత. సాహిత్యంలో ప్రవేశం ఉన్న ఒక నిర్మాతకి ఆర్ణవం అనే మాట మీద మోజు పట్టుకుంది. తన చిత్రంలో పాటలు రాసే ఆయన్ని పట్టుకుని ఆ మాట ఎలాగైనా ఏదో పాటలో ఇరికించాలని బలవంత పెట్టి రాయించి, చూశారా ప్రజలకు సినిమాలు విజ్ఞానం సప్లై చేయమంటారు, ఈ పాట వల్ల ఆర్ణవం అంటే రాజవీధి అని జనానికి తెలుస్తుంది అన్నాడు.
ఒక నిర్మాత కథల కోసం ప్రకటన చేశాడు. ఒక రచయిత కథ ఇచ్చాడు. అద్భుతంగా ఉంది, కొత్తగా ఉంది, హుషారుగా ఉంది అన్నాడు నిర్మాత అది చదివి. అయితే మీ పిక్చర్ తీసి దీన్ని తీసుకుంటారా? అబ్బే వద్దండి, ఇంతవరకు ఇలాంటి కథ ఎక్కడా రాలేదు, ఎవరూ పిక్చర్ తీయలేదు అన్నాడు నిర్మాత. దెబ్బతిన్న నటుడు సుబ్బయ్య ఒక మారుమూల బజార్లో ఒక చౌకగా చౌకబారు హోటల్లో భోజనానికి వెళ్ళాడు. చెడు బతికిన నటుడు ఒకడు వడ్డిస్తున్నాడు. సుబ్బయ్య గుర్తుపట్టాడు. ఎవరు? మహానటుడు రాజన్న, కళాతపస్వి రాజన్న. చివరికి సన్యాసి హోటల్లో సర్వర్గా చేరే గతి నీకు పడుతుందని నేను కల్లో కూడా అనుకోలేదు అన్నాడు హేళన మీద జాలి రంగు పూసి. మహానటుడు రాజన్న వడ్డన ఆపి నిటారుగా నిలబడి రొమ్ము విరిచి స్టైల్గా చూశాడు. ఇక్కడ పని చేస్తున్నానే కానీ నీలా ఈ చౌకబారు దరిద్రపు హోటల్లో తిండి తినే అధోగతికి మాత్రం పట్టలేదు అన్నాడు. కొందరు గొప్ప తారలు ఆలస్యంగా రావటం గొప్ప అనుకుంటారు. కాబట్టి మిగతా కొందరు పెందరాళే రావటం గొప్ప అనుకుంటారు. ఉదయం ఏడు నుండి మధ్యాహ్నం రెండు వరకు షూటింగ్ అయితే కొందరు పన్నెండున్నరకు వచ్చి ఒంటి గంటకి ఆకలేస్తుంది పనుందని చెప్పి ఓ అరగంట ముందుగా పోతామంటారు. ఈలోగా ఓవల్టిన్ను కూడా వచ్చిన వాళ్ళకి ఫలాహారాలు, వాళ్ళ యోగక్షేమ విచారణ, పత్రికలకు ఇంటర్వ్యూ. ఆలస్యంగా వచ్చిన తారను చూసి పెందరాళే వచ్చిన తార మండిపడింది. ఇంత ఆలస్యంగా రావడం వల్ల పాపం ఈ కంపెనీకి ఎంత డబ్బు దండగవుతుందో తెలుసా అంది. నువ్వు మరీ తెల్లారిగట్టే వచ్చి కూర్చోవడం వల్ల ఎంత అవుతుందో నీకు తెలియదు కాబోలు అంది ఆ తార. Censoring circus. ఒక కోవెల మంటపంలో ఓ పదేళ్ల కుర్రాడు ఈల వేస్తూ పోతున్నాడు. అటే పోతున్న చంక జాకెట్ సెన్సార్ సభ్యురాలు వాడిని పట్టుకుని లాగి చం లెంపకాయ కొట్టింది. వాడు గొల్లుమన్నాడు. పూజారి వచ్చి, అదేమిటమ్మా పసిబిడ్డని అలా కొట్టారు అన్నాడు. పసిబిడ్డ గుళ్ళో ఈలపాట పాడుతున్నాడు అందామె కోపంగా. ఈలపాటేగా కృష్ణుడు కూడా పాడాడు అన్నాడు పూజారి. ఈ గాడిద కొడుకు పాడేది బూతుపాటండి అంది సంసారిణి. సెన్సార్ ఆఫీసర్లు చేసే పని ఏమిటండి? ఆ ఏముంది, సినిమాల్లో ప్రతి మాటకి రెండు అర్థాలు వెతకటం. వాళ్ళ అమ్మాయికి ఇంకా పెళ్ళి అయినట్టు లేదు. ఎలా అవుతుంది? వాళ్ళ నాన్న సెన్సార్ మెంబరు. ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి కొడుకు అమ్మాయిని కాస్త పరీక్షగా చూసేసరికి ఈయన కట్ అంటూ తరిమేస్తున్నాడు. ముచ్చటైన దంపతులు, కానీ పిల్లలు లేరు. ఆవిడ సెన్సార్ మెంబరు. లైట్ ఆర్పేసినా కట్ అంటుందంట.
పాల్ముని జీవితం జీవితం సినిమా తీయ నిశ్చయించి ముఖ్య పాత్రకి మిక్కీ రూకీని బుక్ చేశాడు ఒక ప్రొడ్యూసరు. అదేమిటండి, పాల్ముని బతికే ఉన్నాడు, పైగా అద్భుతంగా నటిస్తాడు, ఆయన ఉండగా. అబ్బే అంతా బాగానే ఉంది, కానీ పాల్ముని బాగా పొడుగు, ఈ రోలుకు పనికిరాడు అన్నాడు ఆయన. నిరుద్యోగ పర్వం. ఉద్యోగం దొరక్క తిరుగుతున్న ఒక ఆసామి గత్యంతరం లేక ఒక సర్కస్ కంపెనీలో చేరాడు. పులి కవచంలో దూరి సింహాల బోనులోకి వెళ్ళి నుంచోవాలి అన్నాడు మేనేజరు. ఆ ఆసామి ఆ ప్రకారమే వేషం కట్టి లోపలికి వెళ్ళాడు. సింహాన్ని చూడగానే కాళ్ళు వణికాయి. భయపడకు, నేను నీలాంటి వాణ్ణే అంది సింహం. రోజులు బాగులేవు వెధవది. ఏ ఆఫీసుకు వెళ్ళినా ఒక్కటే షరతు, దరఖాస్తుదారుడి వయసు పాతికేళ్లకు మించరాదు, అనుభవం నలభై ఏళ్లకు తగ్గరాదు. బహుశా వీళ్ళందరికీ పూర్వజన్మ మీద గురి తగలడిందో ఏమిటో అన్నాడు నిరుద్యోగి. ఏమిటి సార్, మా మనవడు బుద్ధిగా పనిచేస్తున్నాడా, దారిలో పడ్డట్టేనా అడిగాడు మేనేజర్ గారి మిత్రుడు. ఆహా, ఆ మధ్య మీకు పక్షవాతం వచ్చినప్పుడు పని తోచక మనస్సు బాగుండటానికి పజిల్స్ వేశాడు, ప్రైజ్ వచ్చిందంట. కిందటి వారం మీరు చనిపోయాక పది రోజులు సెలవు పెట్టి వెళ్ళాడు. వుడ్ హౌస్ కథలలో ఉద్యోగం గురించిన కథ ఒకటి అద్భుతంగా ఉంటుంది. ఒక నాటకం హాల్ మేనేజరు తన గుమాస్తా రోజు వసూలులో ఐదు పది చెక్కేస్తున్నట్టు పసిగట్టాడు. ఒకనాడు గుమాస్తాని పిలిచాడు. చూడండి, మీ జీతం ఎంత ఇప్పుడు అన్నాడు. వందండి అన్నాడు గుమాస్తా. సరే, నూట యాభైకి పెంచుతున్నాను. అబ్బే, నూట యాభై ఏం కర్మ, మూడు వందలకి పెంచాను. మిమ్మల్ని ఇవాళే డిస్మిస్ చేస్తున్నాను అన్నాడు మేనేజరు. ఆ కాడికి ఇంక్రిమెంట్ ఎందుకు ఇచ్చావయ్యా అని అడిగాడు మిత్రుడు తర్వాత. బ్రహ్మాండమైన మూడు వందల రూపాయల ఉద్యోగం పోయిందే అని వాడు ఏడవాలి కదా అన్నాడు మేనేజరు. కొత్త ఉద్యోగం ఎలా ఉందో, వీళ్ళు ఎంత ఇస్తున్నారు? అక్కడికన్నా ఇక్కడ రెట్టింపండి. వాళ్ళు నెలకి వంద ఇచ్చేవారు, వీళ్ళు రెండు నెలలకి ఇస్తున్నారు. హెడ్ క్లర్క్ గారి వేడి చూపుకు తట్టుకోలేక ఆయన అడగకుండానే ఆలస్యానికి కారణం చెప్పేశాడు కోనేటిరావు. వెధవని, ఇవాళ నిద్ర లేచేసరికి బాగా పొద్దెక్కిపోయింది అని. నువ్వు ఇంట్లో కూడా నిద్రపోతున్నావు అన్నమాట అంది హెడ్ క్లర్క్ హెడ్ ఆశ్చర్యం నటించి. ప్రొపరేటర్ అకౌంట్స్ గదిలోకి వచ్చి గుమాస్తాను నిద్రలేపాడు. క్షమించండి, ముఖ్యమైన వార్త చెప్పాల్సి ఉంది, లేకపోతే నిద్రాభంగం చేయను, మిమ్మల్ని డిస్టర్బ్ చేయను, పడుకుని లేచాక ఇంటికి వెళ్ళిపోండి.
ఉద్యోగానికి దరఖాస్తు పెట్టుకున్న గ్రాడ్యుయేట్ కుర్రాడు పర్సనాలిటీ టెస్ట్కి హాజరయ్యాడు. ఇంటర్వ్యూ చేసేవారిలో ఒక మనస్తత్వవేత్త కూడా ఉన్నాడు. అతడు ఒక కాగితం మీద పెన్సిల్తో త్రిభుజం గీసి, దీన్ని చూస్తే నీకేం జ్ఞాపకం వస్తుంది అని అడిగాడు. సెక్స్ అన్నాడు అభ్యర్థి. ఒక వృత్తం గీసి ఇది చూస్తే అన్నాడు. సెక్స్ అన్నాడు అభ్యర్థి. మనస్తత్వవేత్త పెన్సిల్ కింద పెట్టి, మిస్టర్, నీకు ప్రపంచంలో సెక్స్ తప్ప మరేమీ లేనట్టుందే అన్నాడు. అభ్యర్థికి కోపం వచ్చి, నాకా సెక్సా, కాగితం నిండా మీరు భూత బొమ్మలు గీస్తున్నారు అని లేచి వెళ్ళిపోయాడు. హలో, పీసీ కంపెనీ అండి, ఎవరు పిలిచేది? నేనే నోయ్, మీ మేనేజర్ పీనుగుని. కే దేశంలో నిరుద్యోగుల సంఖ్య లెక్కగట్టదలుచుకుంటే గుర్ర పందాల దగ్గర ఆరంభించాలి అని ఒక ఆయన అభిప్రాయం. సుబ్బయ్య గారికి సుస్థి చేసింది. మేనేజర్ గారు చూడడానికి వచ్చారు. మరేం కంగారు పడకండి పని గురించి, మీ పని అంతా మీ తోటి వాళ్ళు వంతులు వేసుకు ఈ పది రోజులు చేసి పెడతామన్నారు. కానీ మీరు మామూలుగా చేసే పని ఏమిటో ఎవరికీ తెలిసి రావటం లేదు, అదే చిక్కు అన్నాడు విచారంగా. ఒంట్లో బాగా నీరసంగా ఉందండి, ఓ వారం సెలవు ఇప్పిస్తే రెస్ట్ తీసుకుందామని. నేను మొన్న వారం రోజులు ఊరు వచ్చానుగా, ఇంకా రెస్ట్ ఏమిటి అన్నాడు ఆయన. ఆలస్యంగా వస్తున్న గుమాస్తాను చూసి మండిపడ్డాడు మేనేజర్ గారు. మీరిక్కడ తొమ్మిదిన్నరకి ఉండవలసింది అన్నాడు కోపం నిగ్రహించుకొని. ఏం సార్, ఏమైంది సార్, ఏం జరిగింది? తొమ్మిదిన్నరకి తొమ్మిదిన్నరకి ఏమైనా విశేషం జరిగిందా అంటూ ఉత్సాహంగా నలుదిశలా చూశాడు గుమాస్తా. మీరు రావలసిన టైం అయింది అప్పుడు. కొత్త గుమాస్తా ఆఫీస్కి బెడ్డింగ్ తెచ్చుకోవడం చూసి పాత గుమాస్తా విస్తుపోయాడు. కలికాలం కాకపోతే చేరి పది రోజులు కాలేదు, అప్పుడే బెడ్డింగ్ తెచ్చేసుకున్నారే. నేను చేరిన కొత్తలో ఐదారేళ్ల వరకు చాపా దిండు మాత్రమే వేసుకునేవాడిని, దానికే మేనేజరు ఏడ్చేవాడు అన్నాడు పందిరి పట్ట మంచ పట్టి మంచం ఎక్కుతూ. శ్రీరామచంద్రుడికి ఒకనాడు నిద్రకు ఉపక్రమించే వేళ ఒక గొప్ప సందేహం కలిగింది. వెంటనే లేచి కాలినడకన వశిష్ఠుల వారి దగ్గర విడిదికి వెళ్ళి తలుపు తట్టాడు. ఎవరది అన్నాడు కులగురువు. నేనే. నేనంటే అది తెలుసుకుందుకే ఈ వేళప్పుడు వచ్చాను స్వామి అన్నాడు పురుషోత్తముడు. సశేషం మిగతా భాగం రేపు.